హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ చికెన్ కర్రీ అండి. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ కడుక్కోవాలి. ఆ తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, చికెన్ కదా. ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు లేక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అవి మొత్తం మసాలాలు మొత్తం పట్టేస్తుంది కదా దాంట్లో. తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత అవి కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత కప్పి ఉంచేయాలి. ఇలాగ తర్వాత మనం కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న ట్రిక్ ఉందండి. ఇదేంటంటే కడాయి వేడెక్కగా దాంట్లో కొద్దిగా పంచదార వేస్తే ఆ పంచదార ఇలాగా వస్తుందండి. ఇలా బ్రౌన్ కలర్ వస్తుంది. ఆ కర్రీ మొత్తం మంచి కలర్ వస్తుందండి, టేస్ట్ కూడా వస్తుంది. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఆ పంచదార వేసిన వలన చూసారా అంటే ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత పంచదార ఒక స్పూన్ లేకపోతే 2 స్పూన్లు వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ధనియాల పేస్ట్ అండి. ఆ తర్వాత టమాటా మీకు ఎన్ని అవసరమైతే అన్ని వేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలా. అది గరం మసాలా అంటే దాల్చిన చెక్క మసాలా, దాల్చిన చెక్క పౌడర్ అండి. అది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత మనం కలుపుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 5 నిమిషాల తర్వాత ఇలా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.